ఈ రాజ్యంలో చిన్నపిల్లలు, ఆడపిల్లల పట్ల మన వైఖరి ఏమిటి అని అంటే, ప్రభు అన్నాడు, నీ దృష్టి, నీ కనుదృష్టి తప్పుగా ఒక స్త్రీ మీద పడితే కూడా నువ్వు పాపం చేసినట్లే అని అన్నాడు. కానీ ఈ రాజ్యం, ముహమ్మద్ గారు నిర్మించినటువంటి రాజ్యం, ఆ రాజ్యంలో స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్నట్లుగా 9 ఏళ్ల బాలిక, 9 ఏళ్ల బాలికతో 6 ఏళ్ల వయసులో ఆమెను పెళ్లి చేసుకుని 9 ఏళ్ల వయసులో ఆమెతో శయనించినటువంటి రాజ్యం, అలాంటి రాజ్య నిర్మాణం ముహమ్మద్ గారు చేశారు. అది ఎక్కడుంది? సహీహ్ బుఖారీ వాల్యూమ్ నెంబర్ 7 హదీస్ సంఖ్య 51, 58. నలుగురిని పెళ్లి చేసుకో నువ్వు చాలే అని అల్లా చెప్పాడంట ఆయనకి. అది కాదని ఒకేసారి ఆయన 9 మందిని పెట్టుకున్నాడు, చేసుకున్నాడు పెళ్లి. ఇది ఎక్కడుంది? సహీహ్ బుఖారీ పేజ్ నెంబర్ 195 హదీస్ సంఖ్య 268, 284. ఇవన్నీ నేను దాన్ని ఏమంటారు, నాకేం ప్రాబ్లం లేదు, లైవ్ వెళ్ళినా ప్రాబ్లం లేదు, ఎక్కడికి వెళ్ళినా ప్రాబ్లం లేదు, నేను పబ్లిక్గా చెప్పాను అందరి ముందు. కానీ మీకు కొంచెం జుగుప్సాకరంగా ఉండొచ్చు మొదటిసారి ఒకవేళ వింటూ ఉంటే. కానీ ఎందుకు ఇది చెప్తున్నాను అని అంటే, నీ రాజును తెలుపు తెలుపు అని తెలియాలంటే పక్కన నలుపు ఉండాలి. అర్థమవుతుందా మీకు? మీ రాజు విలువ తెలియట్లా, ఇంకా మీ రాజు కట్టే రాజ్యం విలువ తెలియట్లా. ఇది చూస్తే తెలుస్తుంది. ఒకరోజు తను పెంచుకున్న కుమారుడు, తను పెంచుకున్న కుమారుడి భార్య, ఆవిడ బట్టలు మార్చుకుంటోంది. అల్లాగారు ఒక గాలి పంపారట. ఆ గాలి పంపగానే తెర చిరిగెను, లేదా తెర పైకి లేచెను. తెర పైకి లేస్తే నువ్వు నేనేం చేస్తాం? కళ్ళు మూసుకొని పక్క వస్తాం. అలా రావాలి. మన ప్రభు అది నేర్పాడు. ఆయన అన్నాడు, అస్తగ్ఫిరుల్లాహ్, అబ్బా, దేవుడు ఎంత అందం సృష్టించాడు అని చెప్పి బయటికి వెళ్ళి వెళ్ళిపోతున్నాడు. ఈమె పాపం ఉదరాబదరా మా మామగారు వెళ్ళిపోతున్నారని చెప్పి మంచిగా బట్టలు వేసుకుని వెళ్తూ వాళ్ళ కొడుకు వచ్చాడు. ఏమైంది, మా నాన్న వెళ్ళిపోతున్నాడు, ఏమైంది ఏమైంది, ఏమో నాకు తెలియదు అడుగు. ఆయన వెళ్ళి, నాన్నగారు ఏమైంది అని అంటే, ఏం లేదురా, నీ భార్య బాగుంది, నువ్వు వదిలేసి నేను చేసుకుంటా అన్నాడు. నీ రాజు క్యారెక్టర్ ఆలోచించు ఒకసారి, ఎలా చేస్తాడు నీ రాజు? చంటి బిడ్డలతోనూ చంటి బిడ్డల స్తుతుల మీద ఆసీనుడవుతాడు. నీ మామ మానాచ్ఛాదమును నువ్వు తీయకూడదు, నీ కోడలి మానాచ్ఛాదమును నువ్వు తీయకూడదు. దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది. వీరు నిర్మించే రాజ్యానికి నీ రాజు నిర్మించే రాజ్యానికి ఉన్న తేడా అది. ఇవన్నీ చూపించి సనాతనం చున్నలు చూశారా మా దగ్గర ఇలాంటివి ఇలా చెప్తుంటారు. ఓ మాకు తెలియదు.